అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అందుతుంది. మరి వార్త వినగానే మీ మూడొక్కసారిగా మంచిగా మారటంతో మీరు మీ పార్ట్నర్తో కలిసి సినిమాకు వెళ్తారు. మరి రాత్రి సమయంలో మీకు ధనలాభం కూడా కలుగుతుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలు మీరు మర్చిపోయేలాగా మీ ప్రేమ సంగీతాన్ని ఈరోజు మీరు చెవుల నిండా వింటారు. ఈ రోజు రొమాంటిక్ ఫీలింగ్ మీకు అనుభూతి చెందబోతున్నారు. ఈ రోజు వ్యాపారస్తులు వ్యాపారంలో కొత్త కోణాలను చూస్తారు. గృహస్థ జీవితం ప్రశాంతంగా ప్రశంసార్హంగా ఉంటుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే చంద్రుని యొక్క ప్రత్యేక ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఇది కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది కాదు. ఆదాయ వ్యయాలు మీ బడ్జెట్కు అనుగుణంగానే ఉంటాయి. ఎంత ధనం వెచ్చించినా కూడా మీకు ఈరోజు కోరుకున్న వస్తువు దక్కించుకుంటారు. ఈ రోజు మీరు దాని నుండి లాభాలను కూడా పొందుతారు. మీరు ఈ రోజు సోదరులు సోదరిమణుల నుండి కూడా పూర్తి మద్దతు కూడా పొందవచ్చు. కొన్ని కొత్త బాధ్యతలను స్వీకరించవచ్చు. కొన్ని కార్యాలు విధిగా రేపటికి వాయిదా వేసుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. అనారోగ్యం నుంచి కోలుకుంటారు. అనేక మార్గాల్లో ఆదాయం కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరుగుతుంది. ఆర్థిక ప్రయత్నాల మీరు అదనపు ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా విజయవంతులు అవుతారు. కుటుంబ పరిస్థితి సద్దుమణుగుతుంది. ఈ రోజు చూసినట్లయితే మరి చర్చకు దూరంగా ఉండాలి. పని రంగంలో అధికారులకు పూర్తి మద్దతు ఇవ్వబడుతుంది. పాజిటివ్గా ఆలోచించాలి. మీకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం ద్వారా ప్రజలు మాట్లాడతారు. ఆదాయ విషయాల ఆందోళన చెందుతాయి. పాజిటివ్గా ఆలోచించండి. వాక్చాతుర్యాన్ని ఉపయోగించుకోండి. ఏకాంతంలో మీ సొంత పనిలో మీరు ఈ రోజు బిజీగా ఉంటారు. కుటుంబ సభ్యుల కోసం కొంత సమయం తొలగించడం కూడా అవసరము. ఈ కారణంగా ఉత్సాహాన్ని తగ్గించవచ్చు. రాజకీయ మరియు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు నిర్వహించడంలో భవిష్యత్తులో మీకు ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. మీలో సానుకూల శక్తిని అనుభవిస్తారు. మెరిట్ పెరుగుదల గౌరవం కలిగిస్తుంది. ఇంటి సీనియర్ సభ్యులతో కూడా మీకు దినచర్య చెదిరిపోవచ్చు. జాగ్రత్త. లక్కీ సంఖ్య 13, లక్కీ కలర్ అయితే గోధుమ. ఈ రోజు పరిహారంలో మీరు చూసినట్లయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోవటం వల్ల మరియు నరసింహస్వామి స్తోత్రాలను పఠించటం వల్ల మీకు దోషాలు తొలగిపోతాయి. మీకున్నటువంటి ఆటంకాలు, అప్పుల బాధ, నెగిటివిటీ మొత్తం కూడా దూరం అయిపోతుంది. మీ మీద ఏమైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా అవి దూరం అయిపోతాయి. ఈ గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే ఈ రోజు మీకు శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.